Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం చేయబోయే ఈ mutton curry రెసిపీని ఇప్పటి వరకు మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఉండరు. అసలు టమాటాలు వాడకుండా, ఎక్కువ కష్టపడకుండా ప్రెషర్ కుక్కర్లో చాలా చాలా ఈజీగా సింపుల్గా చేసే ఈ mutton curry టేస్ట్ అయితే అద్భుతంగా వేరే లెవెల్లో ఉంటుంది. ఈ బిహారీ స్టైల్ mutton curry అనేది ఇంట్లో అందరికీ చాలా చాలా నచ్చుతుంది. పూరి, దోశ, ఇడ్లీ దేనికైనా సరే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం అరకిలో మటన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను కాశ్మీరీ కారాన్ని నేను వేస్తున్నాను. మీరు మామూలు కారాన్ని అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ముక్కలన్నిటినీ బాగా మసాజ్ చేసుకుంటూ చూపిస్తున్న విధంగా మసాలా అంతా ముక్కలకి పట్టే విధంగా రబ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్. ఇలా మసాలా అంతా ముక్కలకి బాగా పట్టించిన తరువాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఓ 4 పచ్చిమిర్చీలు ఇలాగా రెండుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ అంత జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేస్తూ ముక్కలన్నింటినీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా రబ్ చేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ మ్యారినేషన్. మీ దగ్గర కనుక టైం ఉన్నట్లయితే దీన్ని అరగంట నుంచి గంట వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది. లేదా అప్పటికప్పుడైనా కూడా కుక్ చేసేసుకోవచ్చు. కుక్కర్లోకి 2 టీ స్పూన్లంత ఆయిల్ వేసుకుని ఇందులో 2 బిర్యానీ ఆకుల్ని తుంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే 4 లవంగాలు, ఓ చిన్న దాల్చిన చెక్క ముక్కని, 2 ఎండుమిర్చి ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. 2 చిన్న సైజు వెల్లుల్లిని ఇక్కడ పూర్తిగా వేసేసుకోవాలి. ఉలవాల్సిన అవసరం లేదు, అలాగే వేసేసుకోవాలన్నమాట. ఒకసారి ఫ్రై చేసేసుకొని తీసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మన మ్యారినేటెడ్ మటన్ ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకుందాము. చాలా చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా చాలా ఈజీ రెసిపీ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలాగా ఒకసారి పూర్తిగా అంతా కలిపేసుకుని ఆ తర్వాత ఇందులోకి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా నేను యాడ్ చేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ అంతా గరం మసాలాని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మరొకసారి బాగా మిక్స్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని మరి ఎక్కువగా యాడ్ చేయకూడదనమాట. 1 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ని వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని 5 నుంచి 6 విజిల్స్ అనేవి కుక్ చేసుకోవాలి. మన మటన్ని బట్టి కొంచెము విజిల్స్ అటు ఇటుగా ఉంటుంది, ఎక్కువ కానీ తక్కువ కానీ మరేం పర్లేదు. లో ఫ్లేమ్లో 5 విజిల్స్ నాకు పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, wow, yummy and delicious mutton curry చాలా చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని కలిపేసుకొని పూరి, ఇడ్లీ, దోశ, చపాతీ దేంట్లోకైనా సరే సూపర్ టేస్టీగా ఉండి మటన్ కర్రీని వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మటన్ కూడా చూపిస్తాను చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. చాలా మెల్ట్ ఇన్ మౌత్ లాగా ఉండే మంచి కర్రీ రెసిపీ అన్నమాట. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తాను, సపోర్ట్ చేయండి. Thank you.